కళాకారులు ఉత్తమంగా రాణించేందుకు సృజనాత్మకత ఉండాలి. ఇంకాస్త కళాత్మకత జోడిస్తే ప్రతి నమూనా అద్భుతం, అపురూపంగా మారుతుంది. సాధారణంగా కళాత్మక వస్తువులు రూపొందించాలంటే చెక్క, రాయి కావాలి. కానీ ఆ యువకుడికి చాక్ పీసులు ఉంటే చాలు అబ్బురపరిచేలా ప్రముఖ ఆలయాలు, దేవతామూర్తుల నమూనాలు తీర్చిదిద్దుతున్నాడు. విభిన్న కళాకృతుల్ని వినూత్నంగా చెక్కుతున్న ఈ ఆర్టిస్ట్ గురించి మనము తెలుసుకుందాం పదండి.
కళ మనిషిని నిద్రపోనీయకుండా లక్ష్య సాధన కోసం నిరంతరం శ్రమించేలా చేస్తుంది. ప్రపంచాన్ని కొత్తగా చూపడమే కాక మనల్ని కళాత్మకంగా పరిచయం చేస్తుంది. ఆ కళకు ఆధ్యాత్మికత జోడిస్తే సానుకూల ఆలోచన దృక్పథంతో పాటు సరైన గుర్తింపు లభిస్తుంది. ఆ కోవకు చెందిన యువకుడే ఈ కళాకారుడు. శిల్పకళ సౌందర్యాన్నంతా తనలోనే దాచుకుందా అనేట్టు ప్రముఖ ఆలయాల నిర్మాణాలతో పాటు శిల్పాల నమూనాలు చాక్పీసులతో అద్భుతంగా చెక్కుతూ అందరి ప్రశంసలు అందుకుంటున్నాడు. ఈ యువకుడి పేరు సంపత్ కుమార్. హైదరాబాద్ జియాగూడ వాసి. తండ్రి చిరు ఉద్యోగి, తల్లి గృహిణి. Jawaharlal Nehru architecture fine arts యూనివర్సిటీలో బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ ఆర్ట్స్ చదువుతున్నాడు. చిన్నతనం నుంచి కళారంగంలో ఆసక్తి ఉండటంతో తల్లిదండ్రులు ప్రోత్సహించారు. అందులోనే సూక్ష్మ కళాకారుడిగా మంచి గుర్తింపు తెచ్చుకోవటంతో పాటు పలు అవార్డులు సాధించాడు. అయోధ్య రామాలయ నిర్మాణం, యాదగిరిగుట్ట, స్వర్ణగిరి దేవాలయ నమూనాలతో గుర్తింపు తెచ్చుకున్నాడు సంపత్. తాను చెక్కిన యాదగిరిగుట్ట ఆలయ నమూనాను ఇప్పటికే అక్కడే ప్రదర్శించారని చెబుతున్నాడీ ఆర్టిస్ట్. త్వరలోనే స్వర్ణగిరి దేవాలయ నిర్మాణ నమూనా కూడా ఇదే పద్ధతిలో రూపొందించేందుకు కృషి చేస్తానని వివరిస్తున్నాడు.
నాకు చిన్నప్పటి నుంచి శిల్పకళ అంటే చాలా ఇష్టము. పాత దేవాలయాలు ఏవైతే ఉంటాయో, అంటే ద్రవిడియన్ స్టైల్ కానీ చోళా ఆర్కిటెక్చర్ కానీ అవంటే నాకు చాలా ఇష్టం. అందరూ నేను ఆలయంని చూస్తుంటే నేను ఆ ఆలయంని మొత్తం నేను మినియేచర్ ఫామ్లో చూడాలని అనుకుంటా. 2023లో నేను యాదగిరిగుట్ట చేయడం జరిగింది. టెంపుల్ వాళ్ళకి విరాళంగా ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పుడు అక్కడనే ఉంది ఆ టెంపుల్లో. మన అంబేద్కర్ స్టాచ్యూని కూడా చేయడం జరిగింది. స్వర్ణగిరి దేవస్థానంని కూడా చేశాను. ఏవైతే టెంపుల్స్ మినియేచర్ ఫామ్లో ఇప్పటివరకు చేశాను అవన్నీ నేను చాక్తోనే చేయడం జరిగింది. 2023లో ఏదైతే యాదగిరిగుట్ట చేశానో అది మొత్తం 8,000 పైగా చాక్ పీస్లు పడ్డాయి చేయడానికే. సో ఇప్పుడు నేను చేసింది స్వర్ణగిరి దేవస్థానం. దానికి నాకు 15,000 చాక్ పీస్ల పైననే ఉపయోగించాను. సో అది చేయడానికి నాకు 4,370 గంటలు పైగానే పడ్డాయి చేయడానికి.
ఓవైపు కళాశాలలో చదువుతూనే మరోవైపు ఇలా ప్రతిభ చాటుకుంటున్నట్లు చెబుతున్నాడు సంపత్. అసైన్మెంట్స్, అకాడమిక్స్తో పాటు వీటికి కూడా సమయం కేటాయిస్తానని, ఒత్తిడి జయించేందుకు చాగంటి కోటేశ్వరరావు ప్రవచనాలు వింటానని వివరించాడు. నరసింహస్వామి ఆలయ నమూనాకి 8,000, స్వర్ణగిరి దేవాలయానికి 15,000 చాక్పీసులు ఉపయోగించానని చెబుతున్నాడు.
బేసిక్గా నేను ఇంకా చదువుతున్నాను, నా BFA fine art చేస్తున్నాను. సో డైలీ నేను దాదాపు 7 to 8 hours ఈ మినియేచర్ క్రియేట్ చేయడంలోనే జరిగిపోతుంది. అసైన్మెంట్ చూసుకోవాలి, నా ఎగ్జామ్స్ చూసుకోవాలి, ఇంకా నా ఇంటర్నల్స్ ఎక్స్టర్నల్స్ అవన్నీ చూసుకోవాలి. చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు కూడా వినడము, ఆయన చెప్తారు ఏమని, నకృతం దైవ సంగేశ నకృతం విశ్వకర్మ స్వేచ్ఛయా క్రీడతే తత్రే ఇచ్ఛారూపం విరాజిహతం. నేను ఆ యొక్క అనుభూతిని ఇప్పటివరకు నేను ఫీల్ అవుతున్నా. ఇప్పుడు కూడా నన్ను ఇక్కడి వరకు ఏదైతే నడిపించినారో అంత స్వామి అనుగ్రహం వల్లనే ఇక్కడి వరకు చేయడం జరిగింది. స్వర్ణగిరి 4370 గంటలు అంటే అదేదో మామూలు విషయం అయితే కాదు. టెంపుల్ అంతా అయిపోయిన తర్వాత నన్ను నేను చూసుకుంటే ఇదంతా చేసింది నేనేనా అన్నట్టు నా యొక్క భావన. నేను 2024లో స్టార్ట్ చేశాను స్వర్ణగిరి చేయడము. 2025 నవంబర్ మంత్లో అయిపోయింది స్వర్ణగిరి చేయడము. 12 to 13 months ఏవైతే జర్నీ ఉందో ఇదంతా దైవానుగ్రహం వల్లనే జరిగింది.
ఆలయాల నమూనాలే కాదు, దేవతామూర్తుల విగ్రహాల్ని సైతం అద్భుతంగా రూపొందిస్తున్నాడీ యువకుడు. ఇటీవల విడుదలైన మహావతార్ నరసింహ సినిమా లుక్కు ఆధారంగా స్వామివారి నమూనాతో పాటు పూరి జగన్నాథుడి ప్రతిమను చాక్పీసులతో రమణీయంగా చెక్కి అందరి మన్ననలు అందుకుంటున్నాడు.
ఇప్పుడు మహావతార్ సినిమా ఏదైతే ఉందో మూవీ చూడంగానే నా యొక్క ఏమంటారు అనుభూతి అంటే నేను రీసెంట్గా ఏదైతే యాదగిరిగుట్ట క్షేత్రం చేయడం జరిగింది. స్వామివారు ఇంత పవర్ఫుల్ అంటే ప్రహ్లాదుని కోసం ఇంత అంటే ఆయన మాటను నిలబెట్టడం కోసం ఎంత చేసి హిరణ్యకశిపుని సంహరించి ఆ యొక్క యానిమేషన్ రూపంలో చూపించడం నాకు చాలా నచ్చింది. ఆ యొక్క సినిమా ఏదైతే ఉందో అంటే ఆ యొక్క ఇన్స్పిరేషన్ ఆ స్వామివారిని చూడంగానే. సో అందు సందర్భంగా మహావతార్ని చేయడం జరిగింది రీసెంట్గా. కృష్ణాష్టమి జగన్నాథ్ రథయాత్ర ఏదైతే చేశారు పూరిలో. సో అందు సందర్భంగా జగన్నాథ్ని కూడా చేయడం జరిగింది చాక్ పైన. దైవానికి సంబంధించిన కార్యక్రమాలు అన్ని దాంట్లో కూడా మొత్తం హ్యాండ్ వర్కే. అంటే బేసిక్గా నేను మొత్తం హ్యాండ్ మేడ్ ఆర్టిస్ట్ కాబట్టి సో ఏవైతే చేసిందో అవన్నీ బేసిక్గా నార్మల్ యూజ్ చేసిన టూల్స్ మాత్రమే.
కళాకారుడిగా మంచి పేరు సంపాదించుకోవటంతో పాటు అనేక అవార్డులు సైతం గెలుచుకున్నాడు సంపత్. ఇలాంటివి చేయటం వెనుక తన సంకల్పానికి సమయం, శక్తి అంతా కాలమే ఇస్తోందని తన భవిష్యత్ లక్ష్యాల గురించి ఇలా వివరిస్తున్నాడు.
ఇప్పటివరకు నాకు చాలా ప్రశంసలు వచ్చినాయి. అయోధ్య టెంపుల్ని చాక్తో చేయడం జరిగింది. దానికి డీసీబీ వరల్డ్ రికార్డ్ వాళ్ళు దాన్ని గుర్తించి దానికి ఒక రికార్డ్ని ఇవ్వడం జరిగింది. అది తమిళనాడు నుంచి వచ్చింది. 2022లో credential book of world record వచ్చింది. దానికి మన ఇండియన్ ఫ్లాగ్ ఏదైతే ఉందో అది నేను 0.5 mm లెడ్ పైన చేసిన ఉండే. మన అమరవీర స్తూపం ఏదైతే ఉందో అది చేయడం జరిగింది. సో దానికి India book of record recognise చేసినారు. సో ఆయా సందర్భాల్లో ఒక 30-40 మెడల్స్ కూడా వచ్చినాయి. బేసిక్గా నా ఫ్యూచర్ గోల్స్ మన భారతదేశంలో ఏవైతే టెంపుల్స్ ఉన్నాయో అవన్నీ మినియేచర్ ఫామ్లో చేసి ఆ యొక్క టెంపుల్స్ని మళ్ళీ రీక్రియేట్ చేసి తర్వాత తరాలకు కూడా మన యొక్క భారతదేశం, మన భారత సంస్కృతి గురించి ప్రచారం చేయడమే నా యొక్క లక్ష్యం. దీనితో పాటు ప్రపంచ దేశాలకు కూడా మన యొక్క భారత ఆర్కిటెక్చర్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వాళ్ళకి ప్రదర్శించాలని నా యొక్క చిన్న ఆశ అంతే.
ఆలయాల నిర్మాణ శైలికి తాను చిన్ననాటి నుంచి మంచి అభిమానిని అని చెబుతున్నాడు సంపత్. ఏ దేవాలయానికి వెళ్ళినా దాన్ని కళారూపంలో తీసుకురావాలనే ఆలోచనే తనని ఈ దిశగా నడిపిస్తుందంటున్నాడు.
సృజనాత్మకతకు నైపుణ్యతను జోడించి అద్భుత కళాఖండాలు సృష్టిస్తున్నాడు సూరం సంపత్ కుమార్. భారతదేశ ఆలయ శిల్పకళని భవిష్యత్ తరాలకు అందించేందుకు తన కళని వారధిగా చేసుకుంటానని చెప్తున్నాడు. కెమెరామెన్ చిరంజీవితో శివరామకృష్ణ ప్రసాద్, ETV news, Hyderabad.